వ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమం చేపట్టింది బీసీ విద్యార్థి సంఘం. ఈ ప్రభుత్వానికి ముఖ్యంగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థులకు రావాల్సినటువంటి 8వేల కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని, అలాగే సంక్షేమ హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలని, మరి ఓవర్సీస్ స్కాలర్షిప్ కు మరి అప్లై చేస్తున్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలని ఈ రోజు పెద్ద ఎత్తున రామన్నపేటలో మరి విద్యార్థులతోటి నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రభుత్వానికి మేము ఒకటే అల్టిమేటం జారీ చేస్తున్నాం, విద్యార్థుల సమస్యలు పరిష్కరించకపోతే ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు చేసి ప్రభుత్వాన్ని అట్టుడికిస్తామని హెచ్చరిస్తున్నాం. మరి ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధున్నా మరి విద్యా కానుక అని మీరే చెప్పారు, ప్రతి విద్యార్థికి 5 లక్షల భరోసా కార్డు అన్నారు, ఈ యువతకు స్కూటీలు ఇస్తామన్నారు. ఏమైంది మీ వాగ్దానం? నీటి మీద రాతలు అయిపోయినాయి. కాబట్టి తక్షణమే విద్యార్థులు రావాల్సినటువంటి మరి బకాయిలను వెంటనే చెల్లించాలి, విద్యార్థి సంస్థలపైన ఒక కమిటీ వేయాలని చెప్పి ఈ ప్రభుత్వానికి డిమాండ్ లేని యెడల ఆర్ కృష్ణ ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని హెచ్చరిస్తున్నాం.